ఇప్పుడు సినిమా ప్రపంచమంతా ఓటీటీల చుట్టూ తిరుగుతోంది. ఒక సినిమా విడుదలైన ముప్పై రోజుల్లోనే ఓటీటీలోకి అందుబాటులో ఉండడంతో వాటిపై ప్రేక్షకులు కూడా ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే Amazon Prime, Netflix, Hotstar, Zee five లాంటి ప్రముఖ సంస్థలు ఓటీటీ సెక్టార్లో దూసుకుపోతున్నాయి. వీటికి పోటీగా jio cinema రంగంలోకి దిగింది. కానీ సబ్స్క్రిప్షన్స్ ప్లాన్స్ ధర కాస్త ఎక్కువగా ఉందనే టాక్ రావడంతో అలర్ట్ అయింది jio cinema. తాజాగా రేట్లు తగ్గిస్తూ రెండు కొత్త ప్లాన్స్ను లాంచ్ చేసింది. ప్రస్తుతం ఐపీఎల్ సీజన్ను ఉచితంగా అందిస్తున్న jio cinema తన వినియోగదారులను మరింత పెంచుకునేందుకు ప్లాన్ వేసింది. ఈ క్రమంలో అందరికీ అందుబాటు ధరలో ఇరవై తొమ్మిది రూపాయలకు, ఎనభై తొమ్మిది రూపాయలకు రెండు కొత్త ప్రీమియం ప్లాన్స్ లాంచ్ చేసింది. అంతేకాకుండా డివైజ్ల లిమిట్స్ను కూడా jio cinema పెంచింది. జియో సినిమాలో ప్రీమియం కంటెంట్ చూడాలంటే ఇదివరకు యాభై తొమ్మిది రూపాయలు చెల్లించాల్సి వచ్చేది. ఈ ప్లాన్ ఇప్పుడు కేవలం ఇరవై తొమ్మిది రూపాయలకే అందుబాటులోకి తీసుకొచ్చింది jio cinema. కానీ ఒక డివైజ్లోనే అందుబాటులో ఉంటుంది. ఎలాంటి యాడ్స్ లేకుండా డౌన్లోడ్ సదుపాయం కూడా ఉంది. స్మార్ట్ టీవీ డివైజ్లో కూడా యాక్సెస్ ఉంటుంది. మరోవైపు గతంలో నూట నలభై తొమ్మిది ఉన్న ప్లాన్ తాజాగా ఎనభై తొమ్మిది రూపాయలకు అందుబాటులోకి ఉంది. అయితే ఒకేసారి నాలుగు డివైజ్లలో కంటెంట్ని చూడొచ్చు. ఇందులో కూడా ఎలాంటి యాడ్స్ రావు. స్పోర్ట్స్ వంటి వాటిలో మాత్రం యాడ్స్ వస్తాయి. ఎక్కువగా జియో సినిమాలో గేమ్ ఆఫ్ థ్రోన్స్ వెబ్ సిరీస్ను ప్రేక్షకులు చూస్తున్నారు. హెచ్బిఓ, వార్నర్ బ్రదర్స్, డిస్కవరీ నిర్మించిన చిత్రాలు ఇందులో స్పెషల్ అట్రాక్షన్గా ఉన్నాయి.